swobhagya lakshmi ravamma అమ్మా swobhagya lakshmi ravamma. నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరయిగా, పీతాంబరముల శోభలు నిండుగా swobhagya lakshmi ravamma అమ్మా swobhagya lakshmi ravamma. నిండుగా కరములు బంగారు గాజులు ముద్దులలుకు పాదమ్ములు మువ్వలు గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగా swobhagya lakshmi ravamma అమ్మా swobhagya lakshmi ravamma. నిత్య సుమంగళి నిత్య కళ్యాణ భక్తజనుల మా కల్పవల్లివై కమలాననవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి swobhagya lakshmi ravamma అమ్మా swobhagya lakshmi ravamma. జనకరాజుని ముద్దుల కొమరిక రవికుల సోముని రమణిమణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభముల నిచ్చటి దీవెనలీయగా swobhagya lakshmi ravamma అమ్మా swobhagya lakshmi ravamma. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన swobhagya lakshmi ravamma. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి శుక్రవారముల పూజల నందగా సాయంకాలము శుభగడియలలో swobhagya lakshmi ravamma అమ్మా swobhagya lakshmi ravamma.